మాహుల్య ఏకవీరిక temple దర్శనం అయిన తర్వాత మళ్ళీ గుట్ట దిగుతున్నాం. గుట్ట దిగిన తర్వాత కూడా రేణుకామాత టెంపుల్ అని కొందరు అంటుండ్రు, మళ్ళీ ఏకవీర టెంపుల్ అని కొందరు అంటుండ్రు. ఇక పేర్లు ఏవైనా ఇక సరే, మరి కింద కూడా అమ్మవారి టెంపుల్ ఉందని మనం వెళ్దామని బయలుదేరినాం. అయితే కొందరేమో గుట్ట పైన ఉన్న అమ్మవారినే రేణుకామాత అంటుండ్రు, కొందరేమో మనకు శక్తిపీఠ స్తోత్రంలోనేమో మాహుల్య ఏకవీరిక అని ఉన్నది. మరి గుట్ట పైన ఉన్నది ఏకవీరికనా, గుట్ట కింద ఉన్నది ఏకవీరికనా మనకి ఏది తెలియదు. గుట్ట కింద ఉన్న టెంపుల్లా కూడా పైన అయితే హెడ్డింగ్ ఏకవీరాదేవి అని ఉన్నది. ఇక కొన్ని కొన్ని ప్లేస్లల్లో అమ్మవారు గుట్ట పైన ఉన్నప్పుడు అందరు ఎక్కలేరనే ఉద్దేశంతో మళ్ళీ కింద కూడా ప్రతిష్ఠిస్తారు. మామూలుగా అక్కడ ప్రతిమ పెట్టి అక్కడ ఒక టెంపుల్ లాగా చేసి చేస్తారు. ఇక మనకు పురాణం అయితే ఎక్కువ అంటే అక్కడ స్థానిక కథ తెలియదు కాబట్టి ఇక అట్లా చెప్తున్నా. మరి కింద కూడా టెంపుల్ ఉందన్నారు, ఇంకా అక్కడికి వెళ్ళి కూడా చూడాలని ఉద్దేశం. అయితే ఇక్కడైతే కోట కూడా ఉంది, కోటను కూడా చూడలేకపోయినా. కోట స్టోరీ కూడా ఉంది కానీ ఇక చాలా పెద్దగా ఉంటుంది. ఇక మనకైతే ఇప్పుడైతే గూగుల్లో సెర్చ్ చేస్తే అన్నీ వస్తున్నాయి కాబట్టి ఇంకా అంతే తెలుసుకోవాల్సిందే. మొత్తానికి ఇప్పుడు మేము టెంపుల్ దర్శనం అయ్యేసరికి దాదాపుగా 2, 2:30 అయింది. ఇక ఇప్పుడు కిందికి బయలుదేరి ఏదో ఒక ప్లేస్లో కొంచెం మనం తెచ్చుకున్న ఆహారం తిన్న తర్వాత మరి ఏకవీర templeకు బయలుదేరదామనే ఉద్దేశం. అయితే ఇక్కడ మనకు ఈ ఘాట్ రోడ్, మనం తిరుపతి ఘాట్ రోడ్ అంటాం కదా, అట్లా ఘాట్ రోడ్లు ఉన్నాయి. అందుకని కొంచెం డ్రైవింగ్ కష్టమే. మళ్ళీ చీకటి కాకముందే మనం ఆ ఘాట్లన్నీ దిగవలసి ఉంటుంది కాబట్టి అందుకని చాలా తొందర తొందరగా దర్శనం చేసుకొని మళ్ళీ కింద టెంపుల్ చూడ్డానికి వస్తున్నాం. ఈ లోపల మనకు దత్తాత్రేయ స్వామి టెంపుల్ మిస్ అయింది. అది కూడా ఇంకో గుట్ట ఎక్కాల్సిన పరిస్థితి అట. ఇక అంత ఓపిక లేదని అయితే ఇక ఇప్పుడైతే విరమించుకొని మరి కింద ఒక టెంపుల్ ఉందంటే ఇంకా టెంపుల్ అది
మాహూర్ టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడైతే అన్నం తింటున్నాం. చిక్కు ఇట అక్కడ కూర్చుంది. ప్రకృతి చూడండి మంచిగా చల్ల అంత మంచిగానే ఉంది. కానీ
ఇంకా ఇక్కడ రేణుకామాత స్థల పురాణం కూడా ఉంది అని అంటుండ్రు. అయితే మనం రేణుకామాత అంటే పరశురాముడు, తర్వాత జమదగ్ని, ఈ స్టోరీ కూడా ఇక్కడ ప్రాచుర్యంలో ఉందంటుండ్రు. ఇక అవన్నీ కూడా పురాణాలు దేనిదే సపరేటు, కాకపోతే ఇంకా అన్నీ అక్కడ ప్రాచుర్యంలో ఉన్నాయి ఉంటాయి కదా. పరశురామ ఆలయం కూడా ఉందని అన్నారు. ఇక చాలా ఉండిండొచ్చు, మరి మనకైతే ఏం తెలియదు, ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి. ఇప్పుడు నేను ఇంకా కిందున్న అమ్మవారి గుడి చూడాలనే ఉద్దేశంతో అయితే బయలుదేరినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక స్టేజ్ దగ్గర అడిగితే వాళ్ళు నిజమే ఉంది అని అన్నారు. 11 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలన్నారు. ఇక వాళ్ళని అడిగిన తర్వాత మరి లోపలికి బయలుదేరినాం. ఇక్కడ చూడండి, అందరూ కూడా జెండాలు పట్టుకొని వస్తుండ్రు. ఈరోజు పౌర్ణమి రోజు చాలా పాదయాత్ర చేసుకుంటూ వస్తుండ్రు భక్తులైతే. ఇక ఒక్కొక్క ప్లేస్లో ఒక విశిష్టత ఉంటుంది కదా, అక్కడ ఆచారం ప్రకారం వాళ్ళు అట్లా పాదయాత్ర చేసుకుంటూ వస్తుండ్రు. ఇక చూడండి, ఈ రోడ్లోనే మనం వెళ్ళాలి. వెళ్దాం రండి మరి.
వీళ్ళందరూ ఇటే వస్తున్నట్టున్నారు కదా.
అప్పుడు ఈడ రాసిండ్రు, తెలుగులో రాసిండ్రు ఈడ.
ఇక ఇప్పుడు ఇక్కడైతే ఏకవీరాదేవి టెంపుల్ అని రాసి ఉంది కదా. సరే, ఇక మరి ఏకవీరాదేవి టెంపుల్ చూద్దాం రండి. పైన కొండ మీద ఉన్న అమ్మవారిని రేణుకాదేవి అన్నారు, ఇక్కడ ఏకవీర అంటున్నారు. మనకేమైతే అష్టాదశ శక్తిపీఠ స్తోత్రంలో అయితే మాహుల్య ఏకవీరిక అని ఉంటుంది. సరే, ఇక అమ్మవారు మనం దర్శనం చేసుకునుడే మనకు మెయిన్ కదా. నిమిత్త మాత్రులం, మనకు వందల సంవత్సరాల కింద ఏం జరిగింది అనేది ఒక చరిత్ర చూసినప్పుడు తెలుస్తుంది. అందుకని ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకొని రావడమే మన ఇప్పుడు కర్తవ్యం. అందుకని తొందరగా బయలుదేరినాం. ఇక అక్కడ లేట్ చేయొద్దు మీరు అని చెప్తుండ్రు మా నాన్న గిట్ట. అంటే ఘాట్ రోడ్లు కదా, అందుకని మనం నైట్లా తొందరగా రిటర్న్ కావాలంటే ఘాట్ రోడ్లన్నీ దాటితేనే మనకు సేఫ్గా ఉంటుంది అని చెప్తుండ్రు. సరే అని చెప్పినాం. ఇక తీసుకెళ్ళినందుకు సంతోషంగా తొందరగా దర్శనం చేసుకొని రావాలని మేము కూడా అనుకుంటున్నాం. ఇక చాలా ప్రశాంతంగా భలే ఉన్నది టెంపుల్ అయితే. అయితే ఎప్పుడు ఎవరు వెళ్ళి చూడాలనుకున్నా మాత్రం కంపల్సరీ ఎక్కడనో కాడ స్టే చేసి తెల్లవారి అన్నీ చూసుకొని రావాలి. ఎందుకంటే మనం దాదాపుగా అప్ అండ్ డౌన్ 600 కిలోమీటర్స్ వచ్చింది. అంత లాంగ్ అనుకున్నప్పుడు మనం కంపల్సరీ స్టే చేసి చూసి రావాలి. ఇక చూడండి, టెంపుల్ ముందుకు వచ్చినా మీకు ఇప్పుడు తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా దర్శనం చేసుకొని రండి అంటుండ్రు. ఇక టెంపుల్ లోపలికి ఎంటర్ అవడంతోటే పూజారి అమ్మ మంచిగా దర్శనం చేసుకోండి అని సంతోషంగా ఇన్వైట్ చేసిండ్రు. భలే సంతోషం అనిపించింది. ఇక అమ్మవారిని ఇట్లా దర్శనం చేసుకొని ఇట్లా తిరిగినామో లేదో, ఇక్కడ వేరే వాళ్ళు భక్తులు ఉన్నారు, వాళ్ళు మీకు తాంబూలం ఇస్తాం రండి అని పిలిచిండ్రు. ఇంకా ఆ సంతోషం పట్టలేని సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ టెంపుల్కు రావడానికి చాలా మేము చూడాలని మేమిద్దరం అనుకున్నాం, మరదలు నేను. మా వాళ్ళేమో లేట్ అవుతుంది, చీకటి అవుతుంది అని వాళ్ళు ఇక ఒక రకంగా కొంచెం ఇక బలిమిడికి తీసుకొచ్చిండ్రు అన్నట్టు. వద్దు వద్దు అన్నారు. సరే ఇక చూద్దురు పాండ్రి, కానీ లేట్ చేయొద్దని తీసుకొచ్చిండ్రు. వచ్చినందుకు అమ్మవారు మాకు పసుపు బొట్టు ఇప్పియడం భలే సంతోషం అనిపించింది. ఇక్కడైతే జాకెట్ ముక్కలు, పూలు, పండ్లు, గాజులు, తాంబూలం ఇవన్నీ మనకు ముత్తైదువ సామాగ్రి. మనకు అమ్మవారి టెంపుల్లో అమ్మవారి సమక్షంగా ఇవ్వడం అంటే ఇక అంతకు మించిన సంతోషం వేరే ఏది ఉండదు. ఇంకా దాంట్లో మేము కనిపించేసరికి వాళ్ళు రండి అని ఇన్వైట్ చేసిండ్రు. అంటే జనరల్గా ఓ 100 మంది ఉంటే అక్కడ ఇస్తుండ్రంటే అది వేరే విషయం. మేము ఇద్దరం వెళ్ళినామంటే రాని అని కూర్చుండబెట్టించిండ్రు. భలే సంతోషం అనిపించింది. ఇట్లాంటివి నాకైతే బాగా నచ్చుతుంది. అమ్మవారి దగ్గర మనకు తాంబూలం ఇవ్వడం భలే సంతోషం అనిపించింది. ఇక మా సంతోషం పట్టలేకుంటున్నది. ఇక అమ్మవారిని మంచిగా మొక్కుకొని మళ్ళీ బయటకు వచ్చి మా నాన్నకు చూపించినాం. ఎందుకంటే ఇక ఊరికి అన్నీ చూస్తావా, అన్ని టెంపుళ్ళు చూసుడేనా అని అన్నట్టుగా అన్నారు. ఇక ఇది ఒకటి చూపించమని అడిగిన పోయినందుకు అమ్మవారు ఇక మాకు ఇట్లా తాంబూలం ఇచ్చింది, మేము ఏదో కారణం లేకుండా ఇక్కడికి రాలేదు, మమ్మల్ని కారణంతో అమ్మవారు తన దగ్గరికి రప్పించుకుందని చెప్పేసరికి ఇక సరే ఇంకేంది మీ అనుకున్నది సాధించిండ్రు కదా అన్నట్టుగా మరి ఇక మళ్ళీ ఇంటికి బయలుదేరినాం. అట్లా ఉంటుంది. అంటే ఎక్కడికైనా మనం వెళ్ళాలని బాగా సంకల్పం ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినామంటే మన కోసం అక్కడ వెయిట్ చేసే వాళ్ళు, మనం వెళ్ళాల్సిన పరిస్థితి ఏదో ఒకటి ఉంటుంది. చాలాసార్లు ఇట్లా నేను అబ్జర్వ్ చేసిన. అట్లా మనం మనసులో ఒకటి పడ్డదంటే కంపల్సరీ అక్కడికి వెళ్ళాలి, ఇంకా అంతే. అట్లా మొత్తానికి అమ్మవారి సమక్షంలో పసుబొట్టు తీసుకొని సంతోషంగా ఇక ఇంటికి వచ్చేదాకా ఆ ఎనర్జీ లెవెల్స్ అంతే సంతోషంగా మెయింటైన్ అయినాయి. ఎందుకంటే లేడీస్కు పసుపు కుంకుమ ఇవే చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఇట్లా మొత్తానికి మహోర్ ఏకవీరిక దేవి సమక్షంలో మనం తాంబూలం ఎందుకునుడు అది సామాన్యంగా అనిపించలే. నాకైతే భలే సంతోషం అనిపించింది. ఇక అన్నీ చూసుకుంటా మళ్ళీ సంతోషంగా ముచ్చట్లు పెట్టుకుంటే ఇంటికి బయలుదేరినాం. ఇక చాలా ఆశ్రమాలు ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి. ఇక మనం ఆగి చూస్తే ఏదన్నా చూడవచ్చు. కాకపోతే ఇక నైట్ అవుతుందనే ఉద్దేశంతో ఎక్కడ ఆగకుండా నాన్ స్టాప్గా మరి బయలుదేరినాం. మధ్యలో ఒక దగ్గర ఎక్కడో ఒక దగ్గర టీ తాగడానికి ఆగినాం అంతే. ఇక అట్లా జరిగింది మన ప్రయాణం. అయితే ముత్తైదువ సామాగ్రి అంటే పసుపు, కుంకుమ, పూలు, గాజులు, పండ్లు, రవికల ముక్కలు ఇవన్నీ కూడా ఎవరన్నా ఇస్తే కంపల్సరీ తీసుకోవాలని మన పెద్దవాళ్ళు చెప్పింది. అంటే అట్లా పసుబొట్టు కోసం 10 ఆమెడైనా ప్రయాణం చేయాలంటారు. అంటే 10 ఆమెడల దూరంలో ఉన్న వాళ్ళు పిలిచినా కానీ మనం తీరిక చేసుకొని పోయి అక్కడ పసుబొట్టు తీసుకొచ్చుకోవాలనేది మన సాంప్రదాయం. ఇక అది మనకి ఎప్పటికీ కూడా ముత్తైదువ సామాగ్రి అంటే అట్లా. మరి ఇక అమ్మవారి మనకు అమ్మవారి సమక్షంలో మనకు పసుబొట్లు ఇప్పించిందంటే ఇంకా అంతకంటే సంతోషం ఏముండదు కదా. మొత్తానికి భలే సంతోషంగా మన ప్రయాణాన్ని కొనసాగించుకుంటూ మళ్ళీ ఇంటికి బయలుదేరినాం. మధ్యలో మధ్యలో ఎన్నో దేవాలయాలు, ఇక అన్నిటిని చూసుకుంటూ ఎక్కడ ఆగకుండా మన ప్రయాణం అయితే కొనసాగింది. రాత్రి 10 గంటలకు మరి మనం ఇంటికి చేరినాం. అంటే ఎంత టైట్గా మనం షెడ్యూల్ ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఇక అట్లా మరి ఒకటి చేయాలనుకున్నప్పుడు అంత స్ట్రిక్ట్గా ఉంటేనే మనం సేఫ్గా రాగలుగుతాం. ఇక్కడైతే గ్రామీణ వాతావరణం అంతా కనిపించింది. ఆవులు, మేకలు భలే అనిపించింది. కొంచెం ఈ మేకలు ఉన్నాయని కొంచెం స్లో చేసేసరికి ఇక అవన్నీ చూస్తున్నాం. ఇక్కడ చూడండి, సాయంత్రం అయింది కాబట్టి ఇక రోడ్డు మీద మళ్ళీ కొంచెం స్లోగా నడుచుకుంటూ మరి ఇక ఇంటికైతే బయలుదేరినాం. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ మనం మంచి పాజిటివ్ థింకింగ్ తోటి బయలుదేరితే అంతే పాజిటివ్గా మనం ఇంటికి చేరగలుగుతాం. చిరాకు అట్లాంటివి ఏవి లేకుండా సాధ్యమైనంత వరకు నెమ్మదిగా మరి ఇక అన్నీ చూసుకుంటూ బయలుదేరినాం. ఇక ఈరోజైతే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.